అండి, welcome to A R Collection and Vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. Thank you so much అండి. మన ఏఆర్ కలెక్షన్లో నేను ఏ కలెక్షన్ తెచ్చిన అంటే మన ఏఆర్ కలెక్షన్ ఎక్కడి నుంచి స్టార్ట్ అయ్యింది అంటే టూ ఫిఫ్టీ కలెక్షన్ అండి. టూ ఫిఫ్టీ కలెక్షన్ నేను ఎప్పటికీ వదిలిపెట్టాను. ఇంకా మనం ఇంకొక కొత్త స్టోర్ ఓపెన్ చేసినా కానీ, అంటే మీ అందరి సపోర్ట్ తోటి ఇంకొక కొత్త స్టోర్ ఓపెన్ చేసినా కానీ టూ ఫిఫ్టీ కలెక్షన్ అస్సలు అంటే అస్సలు వదిలిపెట్టను. అండ్ టూ ఫిఫ్టీ తీసుకునే కస్టమర్స్కి అయితే అంతే మంచి రెస్పాన్స్ ఇస్తాను అండ్ అంతే రిసీవ్ చేసుకుంటాను. ఎందుకంటే మీతోటే నా ప్రయాణం స్టార్ట్ అయింది కాబట్టి ఇంకా కొత్త మోడల్స్, ఇంకా కొత్తగా ట్రై చేయడానికి, ఇంకా కొత్తగా రీజనబుల్గా ఇవ్వడానికి అయితే పక్కా అంటే ట్రై చేస్తాను, అస్సలు ఎక్కడ మిస్ చేయను. అండ్ ఇంకొకటి వచ్చేసి దాని తర్వాత త్రీ ఫిఫ్టీలో మంచిగా నన్ను అయితే చాలా అంటే చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు. And Zara fabric and georgette fabric ఏమైనా ఫంక్షన్స్కి పార్టీ వేర్గానే తీసుకురాలేదు మనం స్టార్టింగ్ వచ్చేసి. దాని తర్వాత వచ్చేసి కొంచెం ఫంక్షన్ వేర్ అయితే ట్రై చేసాం కదా, సో అందులో కూడా నన్ను బాగా రిసీవ్ చేసుకున్నారు. అండ్ ట్రెండింగ్ తగ్గట్టే ఉంది అండ్ రీజనబుల్ ప్రైసెస్ అక్క ప్రతి ఒక్కరికి అందుకునే ధరలో ఉన్నాయి అని చెప్తున్నారు. సో ఇవన్నీ నేను ఎందుకు చెప్తున్నాను అంటే టూ ఫిఫ్టీ తీసుకున్నప్పుడు అంతే బాగా సపోర్ట్ చేశారు and five fifty trending stock తీసుకొచ్చినప్పుడు అంతే బాగా సపోర్ట్ చేశారు and Instagram most Instagram trending stock తీసుకొచ్చినప్పుడు అంతే బాగా సపోర్ట్ చేశారు. ఇంకా చెప్పుకోవాలి ఏంటి అంటే పట్టు కలెక్షన్ తీసుకొచ్చినప్పుడు అయితే మీ సపోర్టు, ఆన్లైన్ ఆఫ్లైన్ సపోర్ట్ అయితే అసలు వేరే లెవెల్ అని చెప్పాలి అండి. ఇది కూడా అంతే బాగా సపోర్ట్ చేశారు. థర్టీ శారీస్లో మనకి ఒక ఇప్పుడు ప్రజెంట్ ఒక త్రీ శారీస్ మాత్రమే ఉన్నాయి. Thank you so much. And ఇంకొకటి ఏంటి అంటే వర్క్ బ్లౌజెస్ కాన్సెప్ట్. శారీ మనం సెలెక్షన్ చేసి ఒక వర్క్ అనేది మనం సెలెక్షన్ చేయాలి అంటే ఎలా, ఎన్ని తీర్లు ఆలోచించాలి, ఎంత మందికి నచ్చాలి అని ఆలోచించాలి, ఇవన్నీ ఉంటాయి. ప్రతి ఒక్కరికి నచ్చేలాగా ప్రతి ఒక్కరు అందుకునే ధరలో శారీ కమ్ వర్క్ బ్లౌజ్ ఇవ్వడం అంటే మన ఏఆర్ కలెక్షన్ మనము దగ్గరుండి చేపించి ఇచ్చాము. చేసిన బ్లౌజెస్ కాకుండా చేపించి మనం సెలెక్షన్ చేసుకుని థ్రెడ్ వైజ్గా ఏంటి, శారీ బ్లౌజ్ కాస్ట్ ఏంటి, బ్లౌజ్ క్లాత్ ఏంటి, అవన్నీ మనం ఇచ్చాం. తర్వాత నెక్స్ట్ స్టెప్ ఏంటి అంటే ఖాదీ కాటన్ అండి. ఈ ఖాదీ కాటన్ పర్సనల్గా నాకు చాలా ఇష్టం. బేసిక్గా ఖాదీ కాటన్, కాటను అండ్ ఇంకొకటి ఏంటి అంటే కొన్ని ఆఫీస్ వేర్స్కి మాత్రమే సెట్ అవుతాయి, మనకు సెట్ అవ్వవు అనే ఒక భ్రమలో మనం ఉంటాం కదా, అది రాంగ్ అని ప్రూవ్ చేయడానికే ఇప్పుడు ఇది అన్ని ఏజెస్ వాళ్ళకి only khadi cotton, cotton saris, linen saris, Kota saris, only office వేరే ఆఫీస్ చేసే ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు మాత్రమే, లేకపోతే టీచర్స్కి మాత్రమే, డాక్టర్స్కి మాత్రమే.
లేదు ఒక హోదాలో ఉన్న వాళ్ళు మాత్రమే వేర్ చేయాలి, లేదు ఒక ఏజ్లో ఉన్న వాళ్ళు మాత్రమే వేర్ చేయాలి అని మనం అనుకుంటాం. అస్సలు అంటే అస్సలు కాదండి. అండ్ ఈ శారీ నేను తీసుకున్నాను పర్సనల్గా, ఈ పింక్ శారీ అనేది నేను తీసుకున్నాను. బాడీకి ఎంత కంఫర్టబుల్గా అండ్ నేను వెయిట్ చేస్తూ ఇంట్లో పని చేసుకోవడానికి ఎంత కంఫర్టబుల్గా ఉంటుంది అని మీకు చెప్పడం కోసమే నేను మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ లేవడం లేవడమే స్నానం చేసేసి ఈ శారీ అయితే వెయిట్ చేసుకొని పూజ చేసుకున్నాను, వంట చేశాను అండ్ పిల్లలకి హ్యాండిల్ చేసుకున్నాను, ఇంట్లో పని చేసుకొని ఇప్పుడు కలెక్షన్లో కూడా వచ్చేసాను. అండ్ లైవ్లో కూడా నేను ఇదే వెయిట్ చేసుకొని మీకు లైవ్ అయితే ఉంటుంది ఈ రోజు. నిజంగా చెప్తున్నాను, అన్ని ఏజెస్ వాళ్ళకి మనం వేసుకుంటే ఎలా ఉంటామో అండ్ ఏజ్ ఎక్కువగా కనిపిస్తుందేమో అంటాం, కానీ చాలా మంచి లుక్ అండి. ఫ్యామిలీలో స్పెషల్ లుక్ క్రియేట్ చేసుకోవాలి, అందరి లుక్ మన సైడే ఉండాలి అనుకుంటే మాత్రం ఈ శారీని అయితే ఖచ్చితంగా ట్రై చేయాలి. ఎందుకంటే అండ్ డిఫరెంట్ లుక్, ఎప్పుడు రొటీన్గా బెనా బెనారసి, జార్జెట్, జారా, సిల్క్, పట్టు కాకుండా ఇలా ఖాదీ కాటన్ కూడా మనం ట్రై చేస్తే, ఇందులో వచ్చేసి మనం చిన్న చిన్న ఫ్లవర్స్ అయితే తీసుకున్నాము. బట్ ఇది ఫ్రీ బుకింగ్ ఉంటుంది, స్టాక్ అయితే అస్సలు ఎండ్ చేయను. ఇది దగ్గరుండి మనం చేపించుకుంటున్నాం కాబట్టి టైం అయితే పడుతుంది. జాస్మిన్ ఫ్లవర్స్, మనము పారిజాత పువ్వులు అంటాం కదా, సేమ్ అండి యాజ్ గా ఆ పువ్వులు మీకు ఎవరికైతే తెలుసుంటాయో ఆ ఫ్లవర్స్ ఇక్కడ చేపించినట్టుగా ఉంటుంది. దీనికి వచ్చేసి స్పెషల్ గా చెప్పాలి అంటే ఈ టాజిల్స్ అండి. ఈ టాజిల్స్ తోటి శారీకి లుక్ అనేది వచ్చేస్తుంది. కంప్లీట్ గా శారీ చూపిస్తాను చూడండి. అండ్ ఇది మనకి పళ్ళు పాట అండి, మనకి ఎలా ఫోల్డ్ చేసినా అలా. అండ్ కాటన్ అంటే బాడీకి అతుక్కుపోయినట్టుగా ముడత ఉంటుందేమో అన్నట్టుగా కాదు, మనకి కంఫర్ట్ గా ఉంటుంది. అండ్ వాక్ కి అయినా, వర్క్ కి అయినా, ఫంక్షన్ కి అయినా, పార్టీస్ కి అయినా, ఆఫీస్ కి అయినా, ఇంట్లో వర్క్ కి అయినా సూపర్ అంటే సూపర్ గా ఉంటుంది. అండ్ ఇక్కడ నుంచి మనకి ఫ్లవర్స్ ఎండ్ అవుతాయి, ఇక్కడ నుంచి మనకు ప్లేన్ వస్తుంది. దీనిపైన మనం ఏ బ్లౌజ్ అయినా ప్యారప్ చేయొచ్చు, మన క్రియేటివ్ బట్టి ఏ బ్లౌజ్ అయినా ప్యారప్ చేయొచ్చు. ఇది బ్లౌజ్ అండి, బ్లౌజ్ మనకి ఇలా ప్లెయిన్ గా వచ్చేస్తుంది. మనం వైట్ బ్లౌజ్ తీసుకున్నా మ్యాచ్ చేసుకోవచ్చు, లేదు సెల్ఫ్ బ్లౌజ్ తీసుకున్నా మ్యాచ్ చేయొచ్చు, అండ్ డిఫరెంట్ గా కాంట్రాస్ట్ బ్లౌజ్ తీసుకున్నా మ్యాచ్ చేయొచ్చు, అంత బాగుంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది పింక్ అండి, మనకి మంచి రోజ్ కలర్ పింక్, రాణి పింక్ అంటాం కదా అది. అండ్ ఇది కొంచెం డిఫరెంట్, రామా గ్రీన్ కాదు, అలా అని బ్లూ కాదు, పాస్. అండ్ ఇది వచ్చేసి కలర్ అయితే కొంచెం బ్లాక్ is mixer గా ఉన్నా కానీ శారీ మాత్రం ఇది మనకి కాలేజ్ లో ఫేర్వెల్ పార్టీకైనా, లేదు మనకి ఏదైనా కాలేజ్ లో మనం వెరైటీగా కనిపించాలి, స్పెషల్ గా కనిపించాలంటే ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. స్లీవ్లెస్ వేసుకునే వాళ్ళకి ఇంకా ఎక్సలెంట్ అని చెప్తాను. అండ్ రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది, మీరు ఏ బ్లౌజ్ తో అయినా ప్యారప్ చేసుకోవచ్చు. అండ్ తొందరలోనే బ్లౌజ్ కూడా తీసుకొద్దాము. ఒక బ్లౌజ్ తీసుకొస్తున్నాము అంటే స్పెషల్ గా మన దగ్గర మాత్రమే దొరికేలా ఉండాలి. అండ్ నెక్స్ట్ అండి, ఇది వచ్చేసి మనకి బ్రింజాల్ కలర్ కనిపిస్తుంది, రెడ్ కనిపిస్తుంది. అండ్ ఇందులో చాలా కలర్స్ అయితే మిక్స్ అయి ఉన్నాయని చెప్పుకోవచ్చు. జస్ట్ ఎంత మంచి కలెక్షన్ మనకు వచ్చేసి ఎయిట్ ఫిఫ్టీ అండి, ఎయిట్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్. ఇది బయట కలెక్షన్లో ట్వెల్వ్ హండ్రెడ్ లెవెన్ హండ్రెడ్ రేంజ్లో సేల్ అవుతున్న కలెక్షన్ అండి. ఇది వచ్చేసి మంచి బాడీ హగ్గింగ్, నిజంగా మేము ఎలా అనుకున్నామో అలా వచ్చింది ఫ్యాబ్రిక్ వైజ్గా అయితే. చూసారు కదా, ఇది ఇంకొకటి మంచి వైన్ కలరిష్లో అయితే ఈ కాంబినేషన్లో ఉంది. బ్లౌజ్ అయితే రన్నింగ్ గానే ఉంది. మనం కలంకారీ బ్లౌజెస్ కూడా రెడీ చేయొచ్చు అండి, చేసుకోవచ్చు. ఇంకా బ్లాక్ లవర్స్ కి చెప్పడానికి ఏముందండి, బ్లాకా మజాకా అన్నట్టుగా ఉంటుంది కదా. బ్లాక్ పైన ఈ వైట్ జాస్మిన్ ఫ్లవర్స్ రావడం ఇంకా వేరే లెవెల్ అని చెప్పొచ్చు. చూసారు కదా, ఇంకా నేను మేకప్ వేయను కానీ అండ్ నేను ఇంకెక్కువ కొత్త కొత్తగా రెడీ అవ్వను కానీ మీ అందరు డిఫరెంట్ డిఫరెంట్గా రెడీ అవుతారు కాబట్టి మంచి ఫ్యాబ్రిక్ అని చెప్పొచ్చు. ఇది ఎందుకంటే కంప్లీట్గా మన ఏఆర్ కలెక్షన్ ఎక్కడి నుంచి ఎక్కడి వరకు వచ్చింది అండ్ ఏ కలెక్షన్ వచ్చినా మీ రిసీవింగ్ బట్టే నేను ఇంకా కొత్తగా ట్రై చేయడానికి అయితే ఉంటుంది. అండ్ కంప్లీట్గా వీటి డౌట్స్ అయితే క్లియర్ అయ్యాయని నేను అనుకుంటున్నాను. ఆర్డర్స్ అయితే ఫాస్ట్గా చేసేసుకోండి. ఇంకా ఖాదీ కాటన్, లెనిన్ కాటన్ ముందు ముందుగా అయితే కొత్త కలెక్షన్ తీసుకొస్తాను. అండ్ మీరు ఇలానే సపోర్ట్ చేయండి. అక్క పట్టు శారీస్ తీసుకురండి, అయిపోయాయి కదా అంటున్నారు, పక్కాగా తీసుకొస్తాను. అండ్ మీరేమనుకుంటున్నారు మన ఏఆర్ కలెక్షన్ మీరు చూసిన దగ్గర నుంచి ఇప్పుడు ఎలా అనిపిస్తుంది అండ్ మీ సపోర్ట్ ఎలా ఉంది, నన్ను ఎలా ముందుకు తీసుకెళ్తున్నారో అది కూడా మీ మాటల్లో, ఇంకా ఏం చేయాలి, ఇంకా ఎలా ట్రై చేయాలని కూడా నాకు మంచి మంచి సజెషన్స్ ఇచ్చి నా మంచి గైడెన్స్గా మీరందరూ ఉంటారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ ఇంకొక కొత్త కలెక్షన్ కూడా రాబోతుంది తొందరలోనే, అండ్ అది కూడా షేర్ చేస్తాను. ఫ్యాబ్రిక్ వైజ్గా ఎక్సలెంట్, దగ్గరుండి మనం చేపించుకొని మనం డిజైన్ చేసుకున్న ఫ్యాబ్రిక్ అది ఆదరిస్తారని నేను అనుకుంటున్నాను. Thank you so much. నన్ను ఎక్కడో ఉన్నదాన్ని ఇక్కడ మీ అందరి ముందు ఇంతలా మాట్లాడించడానికి అండ్ ఇంత ధైర్యాన్ని ఇచ్చినందుకు చాలా చాలా thank you. And నెగిటివ్గా మాట్లాడే వాళ్ళకు కూడా thank you. మీరు ఏదో ఒక మాట అన్నా కానీ అంతే వేగంగా, అంతే ఇంకా ఫాస్ట్గా, అంతే ఇంకా పాజిటివ్గా తీసుకొని వస్తున్నాను. Thank you so much. And మీరు ఏ ఉద్దేశంతో అన్నా మీ సంస్కారం అంతే అన్నా కానీ నేనేమనను, కానీ మీరు ఇచ్చే మాట, మీరు ఇచ్చే వ్యూ నాకు ఇంకా చాలా అవసరం. And thank you so much. ఇంకా ముందుకు తీసుకెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఎలా కావాలి కలెక్షన్ అనేది కూడా చెప్తారని నేనైతే అనుకుంటున్నాను. ఓకేనా, thank you అండి, బాయ్ బాయ్. ఇంకా కొత్తగా ఛానల్ ఎవరైనా చూసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి అండ్ ఛానల్ని సపోర్ట్ చేయండి. ఓకేనా, బాయ్ మరి.